सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ఓం నమో గణపతయే. మనలో చాలామందికి పితృదోషాలు అని సుపరిచితమైనటువంటి పదం అండి. పితృదోషాలు ఉన్నాయి, మీ వంశానికి పితృదోషం ఉంది, మీ జాతకంలో పితృదోషం ఉంది, రకరకాలుగా మనం ఈ మాట వింటూ ఉంటాం. పితృదోషానికి పరిహారం కోసం ఫలానా క్షేత్రంలో ఫలానా చేయండి అని చెప్పేసి కూడా మనకు సలహాలు ఇస్తారు. శక్తి ఉన్నవారు తప్పక వెళ్ళి చేసుకుంటారు. అది చేసుకున్నప్పటికీ కూడా మన ఇంటి వద్ద మనం తేలికగా చేసుకునేటటువంటి పితృదోష పరిహారం ఏమిటి, ఇది మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. చాలామంది నన్ను అడిగారు, పితృదోషం ఉందన్నారండి, దానికి పరిహారం ఏమిటి అని. అదేవిధంగా మన ఇళ్లల్లో కూడా కొన్ని పితృ కార్యక్రమాలు సక్రమంగా జరగవండి. కొన్ని ఇళ్లల్లో, కొందరి ఇళ్లల్లో అంటే ప్రతి సంవత్సరము చేయాల్సినటువంటి తద్దినాలు, ఆబ్దికాలు చేయలేకపోతూ ఉంటారు. చేసినా కూడా కొన్ని చోట్ల పాపం శాస్త్రీయంగా చేయలేరు. మంత్రలోపమో తంత్రలోపమో ఏదో ఒకటి ఉంటుంది, ద్రవ్యలోపం కావచ్చు, అన్నీ ఉంటాయి. ఆ విధంగా అనేక అనేక సందర్భాల్లో పితృదోషాలు వర్తిస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అలాగని కర్మ చేయడం మానకూడదండి. ఏమిటి చిన్న పొరపాటు చేస్తేనే దోషం వచ్చేస్తుందా అని చెప్పేసి అసలు చేయకపోవడం కంటే కూడా, అంటే శాంతం చేయడం మానేయడం కంటే కూడా చిన్న చిన్న దోషాలతోనైనా సరే ఆచరించడమే మేలు అని మనకు భగవద్గీత కూడా చెబుతుంది. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అన్నారు చూసారా. స్వధర్మం దోషాలతో కూడి ఉన్నప్పటికీ కూడా, అంటే దోషభూయిష్టంగా ఆచరించినప్పటికీ కూడా ఆచరించాలి, ఆచరించడం మానేయకూడదు. తప్పొప్పులు జరిగినా కూడా పర్వాలేదు, కాలక్రమంలో సరిదిద్దుకుంటాం. అంతేకాని తప్పులు జరుగుతాయేమో అని చెప్పేసి శాంతం మానేయకూడదు. ఇది మనకు భగవద్గీత చెబుతుంది. కావున పితృదోషాలు అనేవి ఈ విధంగా కూడా సంక్రమిస్తూ ఉంటాయి. అంటే మనం తద్దినాలు చేయవలసినటువంటి సందర్భంలో చేయకపోవడం, మాసికాలు చేయకపోవడం, సంవత్సరికం చేయకపోవడం, ఉత్తరక్రియలు చేయకపోవడం, బ్రతికుండగా కూడా తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడలేకపోవడం, ఇలాగా రకరకాల కారణాల చేత పితృదోషాలు సంక్రమిస్తాయండి. అలాంటి పితృదోషాలు పోవడానికి ఎవరైనా సరిగ్గా కర్మ జరగక వాళ్ళు ఉత్తమ లోకాలకు, పైలోకాలకు వెళ్లకుండా ఈ లోకంలోనే ప్రేత రూపంలో తిరుగుతూ ఉంటే కనుక ఆ వంశానికి పితృదోషం ఉంటుంది. వాళ్ళ ఇళ్లల్లో అశాంతి ఉంటుంది, అసౌఖ్యం ఉంటుంది, బాధలు, గొడవలు, ఏ పని చేసినా కూడా వాళ్లకు సఫలం కాకపోవడం, దరిద్రం, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయండి. అలాంటి పితృదోషాలకు తేలికైనటువంటి పరిహారం ఏమిటి, అదే మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. మరికొద్ది రోజుల్లోనే ఉగాది రాబోతూ ఉన్నది, మనందరికీ తెలుసండి. మార్చి 30వ తేదీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వస్తూ ఉన్నది.
ఆ ఉగాది నుండి మనమంతా కూడా ప్రపాదానము అని చేస్తాం, ఉదక కుంభదానం చేస్తాం. ఇది మనందరికీ కూడా సుపరిచితమేనండి. ఏమీ లేదు, చలివేంద్రం. ప్రపాదానం అంటే చలివేంద్రం అండి. చలివేంద్రం చాలామంది ఏర్పాటు చేస్తారు. ఈ చలివేంద్రం వల్ల పితృదేవతలు సంతసిస్తారు, పితృదోషాలు పోతాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత ప్రధానాత్ పితరః సర్వే తృప్యంతు చ పితామహాః అన్నారు. ప్రపా అంటే ఆ యొక్క నీటి కుండ. ఆ నీటి కుండను చలివేంద్రంలో ఎవరైతే దానం చేస్తారో ప్రజలను ఉద్దేశించి, అంటే బాటసారుల్ని ఉద్దేశించి, అదేవిధంగా భూతములు అంటే పశుపక్ష్యాదుల్ని ఉద్దేశించి ఎవరైతే సమర్పించుకుంటారో వాళ్ళ యొక్క పితృదేవతలు ప్రధానాత్ పితర సర్వే, వాళ్ళ యొక్క పితృదేవతలందరూ కూడా తృప్యంతు చ తృప్తి చెందుతారు. పితామహాహ పూర్తిగా పితృదేవతలు సంతుష్టులవుతారు. అనివార్య మితోదేయం జలం మాస చతుష్టయం. ఆ విధంగా పితృదేవతలు సంతుష్టులు కావాలి, పితృదోషాలు పోవాలి అని అంటే కనుక ఉగాది రోజున మొదలుపెట్టి చలివేంద్రం అనేది 4 మాసాల పాటు చేయాలి. అదేమిటండి చలివేంద్రం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, మేమెలా చేస్తాం, మీరు తేలిగ్గా చెప్పేటటువంటిది తేలిగ్గా చేసుకునేటటువంటిది అన్నారు అని అంటే కనుక అక్కడికే వస్తూ ఉన్నానండి. ఇది చలివేంద్రం గురించి మనకు చెప్పినటువంటి విధానం. మరి మనలాంటి సామాన్యులు ఏం చేయాలి అని అంటే కనుక మీ ఇంటి మీద, మీ ఇంటి డాబా మీద ఉన్నటువంటి పిట్టగోడ మీద కావచ్చు, అంటే పిట్టగోడ కొంచెం వెడల్పుగా ఉంటే పిట్టగోడ మీద అయినా సరే, లేకపోతే డాబా మీద నేల మీదనైనా సరే ఏదైనా ఒక పాత్ర నిండా నీళ్లు పోయండి. నీళ్లు పోసి పశుపక్ష్యాదుల కోసం, డాబా మీద అనంటే ముఖ్యంగా పక్షుల కోసం, దాంతోపాటుగా కోతులు కూడా వస్తూ ఉంటాయి, వాటిని ఉద్దేశించి డాబా మీద మీరు రోజు కూడా నీళ్లు ఉంచండి. ఉదయాన్నే ఒకసారి పెట్టండి, మిట్ట మధ్యాహ్నం చూడండి ఖాళీ అయ్యాయని. ఖాళీ అయిపోతే కనుక అది తీసేసి మళ్ళీ పెట్టండి, మళ్ళీ సాయంత్రం పెట్టండి. ఆ విధంగా 3 పూటలా కూడా ఏదైనా ఒక పాత్రతో నీటిని ఉంచండి. మేడ మీద, పిట్టగోడ మీద కావచ్చు, నేల మీద కావచ్చు. అదేవిధంగా మన ఇంటి బయట ఒక గోళం లాంటి దాంట్లో ఆవుల కోసము నీటిని ఉంచండి. ఆవులు రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి చూసారా, అవి త్రాగుతాయి. అవి త్రాగినా కూడా మీకు పితృదేవతలు అద్భుతంగా సంతుష్టులవుతారు. ఈ విధంగా పితృదేవతలను సంతుష్టులను చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. చలివేంద్రం ఏర్పాటు చేసి ఆ ఖర్చు భరించేటటువంటి శక్తి లేని వాళ్ళు ఈ విధంగా ఇంటి ముందు కానీ ఇంటి మీద కానీ నీటి పాత్రను ఏర్పాటు చేసుకోండి. దాన్ని కూడా మనం ప్రప అనవచ్చు. ఈ ప్రపాదానం వల్ల పితృదేవతలు సంతసిస్తారు, పితృదోషాలు పరిహారం అవుతాయని దృష్టిలో పెట్టుకోండి.
ఈ విధమైనటువంటిది అంటే చలివేంద్రం కాకుండా ఇంటి మేడ మీద కానీ ఇంటి ముందు కానీ పెట్టేటటువంటిది ఉగాది వరకు ఆగాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికే ఎండలు పెరిగిపోయాయి. నేటి నుండి పెడితే కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. స్వస్తి.